ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల వ్యవహారంపై మనీ లాండరింగ్ కోణంలో దర్యాప్తు చేస్తున్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ముందుకు సినిమా నటులు వరుస కడుతున్నారు. ఇటీవలే ప్రకాష్ రాజ్ విచారణకు రాగా బషీర్బాగ్లోని ఈడీ కార్యాలయానికి ఉదయం పది గంటల నలభై నిమిషాలకు వచ్చిన విజయ్ను ఈడీ బృందం సుదీర్ఘంగా వివరించింది. ఏ యాప్ కోసం ప్రచారం నిర్వహించారు, అందుకు నిర్వాహకులు ఎంత పారితోషికం చెల్లించారు, ఏ రూపంలో ఆ సొమ్ము తీసుకున్నారు, అందుకు సంబంధించిన ఒప్పందం వివరాలేమిటి తదితర ప్రశ్నలను సంధించింది. నేను A twenty three app కోసం ప్రచారం చేశా. ఇది బెట్టింగ్ యాప్ కాదు, కేవలం గేమింగ్ యాప్ కావడంతోనే ప్రచారం చేసేందుకు అంగీకరించా. గేమింగ్ యాప్లు ఐపీఎల్, కబడ్డీ, వాలీబాల్ లాంటి క్రీడలకు స్పాన్సర్ చేయిస్తున్నాయి. నేను చట్టబద్ధంగానే గేమింగ్ యాప్ కోసం ప్రచారం చేశానని విజయ్ బదులిచ్చినట్లు సంబంధిత ఒప్పంద పత్రాన్ని ఈడీ బృందానికి చూపించినట్లు సమాచారం. పారితోషికానికి సంబంధించి విజయ్ చెప్పిన సమాధానంపై ఈడీ అనుబంధ ప్రశ్నలు సంధించినట్లు సమాచారం. బెట్టింగ్ యాప్ల కోసం సినీ నటులు తీసుకున్న పారితోషికంలో ఎక్కువ మొత్తం హవాలా రూపంలోనే చేతులు మారినట్లు ఈడీ అనుమానిస్తున్న నేపథ్యంలోనే ఆ కోణంలో ప్రశ్నల వర్షం కురిపించినట్లు తెలిసిందే. ఈ అంశంపై విజయ్ ఇచ్చిన సమాధానాలను పరిగణలోకి తీసుకున్న ఈడీ మరింత సమాచారం సేకరించే యోచనలో ఉన్నట్లు సమాచారం. విచారణ అనంతరం విజయ్ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో వెళ్లిపోయారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గేమింగ్ యాప్లకు దేశంలోని చాలా రాష్ట్రాల్లో చట్టబద్ధత ఉండడం వల్లనే ప్రచారం చేశానని విచారణ అధికారులకు చెప్పా. నేను ప్రచారం చేసిన యాప్ తెలంగాణలో ఓపెన్ కాదని కూడా చెప్పా. నా బ్యాంకు లావాదేవీల వివరాలను సమర్పించా అని వెల్లడించారు. ఇదే కేసులో ఈ నెల పదకొండున నటుడు రానా, పదమూడున మంచులక్ష్మి విచారణకు రానున్నారు.